Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి దళిత సురేష్ పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి కౌంటర్ వేశారు. శ్రీధర్ రెడ్డి అలియాస్ మంగళం శ్రీను నోరు జాగ్రత్త, మా అధినేతని నోటికొచ్చినట్లు మాట్లాడితే మీ ఇల్లుని ముట్టడిస్తామా? జన సైనికులు అందరూ కలిసి జాగ్రత్తగా మాట్లాడో. మంగళం శ్రీను వ్యవహారాలు చేసేది మీరు, పేద ప్రజలకు న్యాయం చేసేది మేము. మా అధినేత పవన్ కళ్యాణ్ దొంగ పెన్షన్లు చేసింది మీ ప్రభుత్వం, నిజాయితీగా నిజమైన పెన్షనార్థులకు పెన్షన్ పంపిణీ చేసింది మా ప్రభుత్వం. నోటికొచ్చినట్లు మాట్లాడితే నీ చరిత్ర విప్పాల్సి వస్తుంది, నోరు జాగ్రత్త అంటూ మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నిలదీసిన జనసైనికుడు జిల్లా కార్యదర్శి దళిత.
జగన్మోహన్ రెడ్డి గారు నెల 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 కొత్త పెన్షన్లు ఇచ్చినాం. ఈరోజు ఈ చేతగాని సీఎం వాడు ఒకడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని, వాని పేరు పవన్ కళ్యాణ్. దమ్మిడికి తరంగాడు, దమ్మిడికి తరంగాడు ఈ వ్యక్తి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయినారంట. నేను ఒకటి అడుగుతా ఉన్నా, పద్దెనిమిది నెలలు అయింది నువ్వు అధికారంలోకి వచ్చి, నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండవు, ఎక్కుతే ఫ్లైట్ దిగుతే ఫ్లైట్, ఏమైంది నీ యోగ్యత లేదా నీకు? ముప్పై వేల అమ్మాయిలు తీసుకురా, వాళ్ళు ఎక్కడ పోయినారు వాళ్ళందరినీ, మిస్ అయిన అమ్మాయిలందరినీ? అబద్ధపు చెప్పి చిందులేసేది ఒకటి తెలుసు కానీ ప్రజలకు పెన్షన్లు ఇచ్చే బాధ్యత లేదా పవన్ కళ్యాణ్ అని చెప్పి మనం అందరూ అడగాలి. ఈరోజు భర్తలు చనిపోయి కుటుంబాన్ని
అందరికీ నమస్తే, జై జనసేన. నేను ఉమ్మడి అనంతపూర్ జిల్లా కార్యదర్శి, పెనుగొండ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా. నిన్నటి రోజున శ్రీధర్ రెడ్డి అలియాస్ మంగళం సీను అనే వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు సంభాషిస్తున్నాడు. మంగళం సీను అంటే ఎందుకంటే తిరుపతిలో ఎర్ర దొంగలు ఎవరు కొట్టినా, ఎవరు దొంగతనం చేసినా వాళ్ళ కఠిన చర్యలు ఉంటాయన్నారు. అప్పటి నుంచి ఒకరు ఒకరు మంగళం సీనులంతా బయటకు వస్తున్నారు. ఎందుకంటే దానివల్లే బతికే వాళ్ళంతా బయటకు వస్తున్నారు. అదే శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు, పింఛనీళ్ళ గురించి మాట్లాడుతున్నాం. రా పెనుగొండ నియోజకవర్గంలో ఎన్ని దొంగ పింఛనీళ్ళు ఇచ్చినారు మీ వైసీపీ నాయకులు, రా చూపిస్తా. మీ పుట్టపర్తి నువ్వు మాట్లాడు సత్యసాయి జిల్లా నేను ఎన్ని దొంగ పింఛన్లు నువ్వే ఇప్పించింటావో కమిషన్లు తీసుకొని, దాని గురించి మాట్లాడు. అంతే తప్ప నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడి జనాలు ఉన్నారు కదా, కేకలు వేస్తున్నారు కదా, నాలుగు మాటలు మాట్లాడదాంలే, వాస్తవాలు మాట్లాడో. అదే నువ్వు మాట్లాడుతున్నావు కదా, రోడ్లలో మేము రోడ్లు గుంతలు గుంతలు ఉంటే స్నానాలు చేసినాం గుంతుల్లో, రోడ్డు అంటే పోతే ఎంతోమంది యాక్సిడెంట్లు అయినారు. దాని గురించి మాట్లాడు శ్రీధర్ రెడ్డి వేల కోట్లు, రెండు వేల కోట్లు రోడ్లకు వదిలినాడు. ఇంతకు ముందు కూడా తొమ్మిది వందల కోట్లు వదిలినాడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. దాని గురించి చెప్పు శ్రీధర్ రెడ్డి ఒప్పుకుంటా? డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి అక్కడ లైట్లు లేవు, అవి ఏమి ఇచ్చినాడు, దాని గురించి మాట్లాడు శ్రీధర్ రెడ్డి దమ్ముంటే. నువ్వు దొంగ పింఛన్లు ఇప్పించినావు, పీకేసినావని బాధపడుతున్నావా?
నువ్వు నీ మంగళం సీను అట్లన్నీ ఆడుకుంటా సత్యసాయి జిల్లాలో ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న కార్యకర్తలంతా జన సైనికులంతా వచ్చి నీ ఇంటిని ముట్టడిస్తాం, నోరు జాగ్రత్త, ఇంకోసారి తస్మాత్ జాగ్రత్త. తమాషాలు చేస్తున్నావా? ఏం సత్యసాయి జిల్లా ప్రశాంతి నిలయం పుట్టపర్తి ప్రశాంతంగా ఉండాలని ఇప్పుడు కూడా ఆలోచన చేస్తున్నాం, కానీ ఏదో మంచి కార్యక్రమం జరుగుతుంది అని నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడినావనుకో శ్రీధర్ రెడ్డి, గుర్తుపెట్టుకో. మా అధినేతను పవన్ కళ్యాణ్ మాట్లాడతావా నువ్వు నోటుకు వచ్చినట్టు? మజాలు కదా ఇప్పుడు నిన్ను మాట్లాడేకే. మా పార్టీ ఒక సంస్కారం నేర్పించింది, ఓ పద్ధతిగా ఉండమనింది. ఆ పద్ధతే ఇప్పుడు నిన్ను పుట్టపర్తిని నిలబెడతాను. నీకు దమ్ముంటే పుట్టపర్తి దాటి బయటికి రా, చూసుకుందాము రా, బహిరంగ చర్చికి రా, మాట్లాడుకుందాం, కొచ్చేర్లేక రా, సెంటర్లో కూర్చుందాం రా, మీ సర్కిల్ సెంటర్లో కూర్చుందాం, తెలుసుకుందాం రా, మాట్లాడుకుందాము. నువ్వు ఎన్ని తప్పులు చేసినా చూపిస్తాము. మా జన సైనికులు వచ్చి కూర్చొని, నేను ఒకడు చాలు, మా పుట్టపర్తిలో ఉన్న ఒక నాయకుడు చాలు మాకే. మా నాయకుని ఒకరిని పంపిస్తే, ఒక మండల కన్వీనర్ని పంపించినా చాలు, ఒక జిల్లా నాయకుని పంపించినా చాలు, నీ చరిత్ర చింపేస్తారు నిన్ను ఆడే. నువ్వు మా అధినేతని మాట్లాడతావా శ్రీధర్ రెడ్డి? తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. ఈసారి ఇల్లు ముట్టడిస్తే నోరు కూడా పైకి లేయకూడదు. మా అధినేత చెప్పినాడు మీ జగన్మోహన్ రెడ్డికి, నేను అధాపతాలను తొక్కేస్తానని. మా జన సైనికులంతా కలిపి నేను అధాపతాలను తొక్కేసి మీ అధినేత బెంగళూరులో ఉన్నాడేమో, నువ్వు మంగళూరు కురికెత్తాల మళ్ళీ, గుర్తుపెట్టుకో. నోరుంది కదా అని చెప్పి మాట్లాడొద్దు. మంచి మర్యాద మానవత్వం లేని నాయకులు మీరు. ఒక రోడ్డు చేపించే యోగ్యత లేకపోతే మీ ప్రభుత్వంలో దొంగ పింఛనీళ్ళు చేపించి వాళ్ళతో కమిషన్లు ఇప్పించుకుని తినండి. మీరు మీ నాయకులు మాతో మాట్లాడతారా? మా అధినేతను గలీజ్గా మాట్లాడతారా? నోరు అదుపులో పెట్టుకో శ్రీధర్ రెడ్డి అరే అలియాస్ మంగళం సీనో. మాకేం నోరు లేదనుకున్నావా, మాట్లాడలేదనుకుంటున్నావా? ఇంకొకసారి మా అధినేత గురించి ఏమన్నా నోరు జారినావనుకో, వినాయక్ సర్కిల్ అంతా అట్టుడుకుతుంది, మళ్ళీ నువ్వు ఉండవు. పుట్టపర్తిలోనే ఉండి నీకు చేసుకునే బాధ్యత కూడా మా జన సైనికులదే, గుర్తుపెట్టుకో. నువ్వు నీ అబద్ధాల మాటలన్నీ కార్యకర్తలు ఉంటారు, నిజమేందో అబద్ధమేందో తెలుసుకొని మాట్లాడు. జై జనసేన, జై హింద్.